ఉపాధ్యాయ దినోత్సవం: ఉపాధ్యాయులు మీ జీవితాన్ని ఎలా రూపొందిస్తారో తెలుసుకోండి. టీచర్ అనే పదం వినగానే, తరగతి గదిలో బ్లాక్‌బోర్డ్ ముందు నిలబడి ఉన్న వ్యక్తి చిత్రం గుర్తుకు వస్తుంది. మనమందరం ఆ సమయాన్ని దాటాము. మనమందరం ఎవరో ఒకరి ద్వారా విద్యను పొందాము. సెప్టెంబర్ 5న జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవం మనకు జ్ఞానాన్ని అందించిన గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మనమందరం కృతజ్ఞతలు తెలిపే రోజు. మన జీవితాల్లో ఉపాధ్యాయుల పాత్రను ఎంతో గొప్పదిగా మన సాంప్రదాయంలో మనం ఎప్పుడో గుర్తించాము. ఎంతగా అంటే, ఆచార్య దేవో భవ అని మనం గురువును దేవుడితో సమానంగా చూస్తాము. ఎందుకంటే, సాధారణంగా పిల్లలు ఎదిగే సంవత్సరాల్లో వారు తల్లిదండ్రుల దగ్గర కంటే కూడా ఉపాధ్యాయుల దగ్గరే ఎక్కువ కాలాన్ని గడుపుతారు. తల్లిదండ్రులు పిల్లలను పాఠశాలకు పంపించడానికి వెనుక ఉన్న ఉద్దేశమేమిటంటే, వారికంటే కూడా పిల్లల మీద మంచి ప్రభావం చూపించగలవారు అక్కడ ఉంటారని. ఉపాధ్యాయులు జీవితాన్ని తీర్చిదిద్దేవారు. మన జీవితంలో ఉపాధ్యాయులకు ప్రత్యేక పాత్ర ఉంది. ఒక విధంగా, విద్య మనిషిని జంతువు నుండి వేరు చేస్తుందని అంటారు. విద్య ద్వారా మనిషి బాల్యం నుండి వృద్ధాప్యం వరకు అనేక పాఠాలు నేర్చుకుంటాడు. విద్య ద్వారా సరైనది మరియు తప్పు మధ్య తేడాను కూడా గుర్తించవచ్చు. మనిషి ఒక సామాజిక జీవి. అతను ఎలాంటి మానవ పరస్పర చర్య లేకుండా జీవించలేడు. మరియు అందుకే విద్య మరింత అవసరం. ఎందుకంటే అది లేకుండా మంచి లేదా వ్యవస్థీకరించిన మార్పిడిని ఆశించలేము. ఈ బోధన ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ప్రవర్తనలో మర్యాదను లేదా క్రమబద్ధతను అందించకపోతే, పాఠశాల లేదా కళాశాలలో చదివిన తరువాత కూడా ఆ వ్యక్తి నిజమైన విద్యను పొందలేదని స్పష్టంగా తెలుస్తుంది. అటువంటి పరిస్థితిలో పుస్తక విద్యతో పాటు విద్యార్థులకు ప్రాథమిక మరియు నైతిక ప్రవర్తనకు సంబంధించిన విద్యను కూడా అందించడం ఉపాధ్యాయుల విధి. ఒక మనిషిని తీర్చిదిద్దడంలో, ఒక సమాజాన్ని తయారు చేయడంలో, ఒక దేశాన్ని, మొత్తం ప్రపంచాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులకున్న పాత్ర ఎంతో ప్రముఖమైనది. ఒక అంశంపై ఆసక్తిని కల్పించడంలో, ఇంకా పిల్లల శక్తి సామర్థ్యాలను పెంపొందించడంలో ఒక ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ఎంతో పెద్ద పాత్రనే పోషిస్తాడు. చాలామంది పిల్లలకు ఒక సబ్జెక్టంటే ఇష్టం లేదా అయిష్టం ఆ సబ్జెక్ట్ను ఏ టీచరు బోధించారు అన్నదాన్ని బట్టి కలుగుతుంది. అది చెప్పే వ్యక్తిని బట్టి ఉంటుంది. పిల్లలకు ఆ వ్యక్తి నచ్చితే, ఆ టీచరు వారిని ప్రభావితం చెయ్యగలిగితే, ఉన్నట్టుండి ఆ సబ్జెక్టు వారికి ఎంతో ఆసక్తికరంగా అనిపిస్తుంది. భగవద్గీతలో గురువుల కీర్తి. భగవద్గీతలోని మంగళచరణంలో ఒక అందమైన శ్లోకముంది. ఇది మన జీవితంలో మన గురువుల స్థానం గురించి చెబుతుంది. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశాలకాయ చ చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః.
నేను అజ్ఞానపు చీకటిలో జన్మించాను మరియు నా ఆధ్యాత్మిక గురువు జ్ఞానజ్యోతితో నా కళ్ళు తెరిచారు. నేను ఆయనకు నా గౌరవపూర్వక ప్రణామాలు అర్పిస్తున్నాను. చీకటి ఉన్నప్పుడు మనల్ని మనం గుర్తించుకోలేము మరియు చీకటిలో మనం కూడా మన మార్గాన్ని కోల్పోతాము. అదేవిధంగా జ్ఞానం లేని వ్యక్తి తనను తానుగా గుర్తించుకోడు మరియు ఆ వ్యక్తితో పాటు తనకు తానుగా సరైన మార్గాన్ని ఎంచుకోలేడు. అందుకే ఉపాధ్యాయులు మన జీవితాల్లోకి జ్ఞాన వెలుగును తీసుకువస్తారు. అది మన అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మన జీవితయాత్రలో, మన జీవితంలో మనకు భిన్న పాఠంను నేర్పించడానికి వివిధ గురువులు ఎదురవుతారు. మనం ఏ రంగానికి వెళ్ళినా నేర్చుకోవడానికి మనకు ఒక గురువు అవసరం. మన తల్లిదండ్రులు, మన అన్నదమ్ములు, కళాశాల ఉపాధ్యాయులు, క్రీడా ఉపాధ్యాయులు మరియు అందరికంటే ప్రముఖమైన వ్యక్తి వంటి ఉపాధ్యాయులే మన ఆధ్యాత్మిక గురువులు. పూర్వకాలంలో బోధనా ప్రక్రియ గురుకులాల్లో జరిగేది. విద్యార్థులు విద్యను పొందడానికి తమ గురువుల వద్దకు వెళ్లేవారు. క్రమంగా గురుకుల వ్యవస్థ క్షీణించి ఆధునిక విద్య ఆవిర్భవించింది. ఈ రోజుల్లో పాఠశాలల్లో నైతిక విలువలు బోధించబడవు. ఈ జ్ఞానాన్ని అందించే పాఠశాలలు చాలా తక్కువ. ఈ రోజుల్లో టీచర్కు పెద్ద ప్రాముఖ్యత లేదని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ తరానికి ఒక టీచర్ చెప్పగలిగిందంతా ఇంటర్నెట్లో దొరుకుతుంది కదా. కాని నిజానికి టీచర్లకు ఉన్న ప్రాముఖ్యత మరింతగా పెరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారికి ఇక సమాచారాన్ని అందించవలసిన భారం తీరిపోయింది. వారు చేయవలసిన పని ముఖ్యంగా స్ఫూర్తి కలిగించి ఒక విద్యార్థిని ఒక మెరుగైన మానవుడిగా పెంపొందించడం. ఇది ఎప్పుడూ వారు చేయవలసిన ప్రాథమిక కర్తవ్యమే. ఇక టీచరంటే మీకు ఏదో ఒక సమాచారాన్ని అలా చదివేసి వెళ్ళిపోయే టేప్ రికార్డర్ కాదు. ఆయన ప్రేరణ కలిగిస్తూ విద్యార్థుల జీవితాన్ని ఒక నిర్దిష్ట మార్గంలో తీర్చిదిద్దే వ్యక్తి. ఉపాధ్యాయ వృత్తి సులువైనదన్నట్లుగా కొందరు ఉపాధ్యాయులు చిత్రీకరించినా అది సవాలుదాయకమైన వృత్తి. విద్యార్థుల సంఖ్య మరీ ఎక్కువగా ఉండడం, పేపర్ వర్క్ విపరీతంగా ఉండడం, పై అధికారుల నుండి ఒత్తిడి, విద్యార్థులు సరిగ్గా స్పందించకపోవడం, తగిన జీతాలు లేకపోవడం వంటి ఎన్నో సవాళ్లను అధిగమించాల్సిన వృత్తి. ఉపాధ్యాయుడిగా పనిచేయడం అంత సులువైనదేమీ కాదు. అందుకు ఎంతో స్వయంత్యాగం అవసరం. అయితే దీంట్లో ఎన్ని కష్టాలున్నా వ్యాపారాలు చేయడం కంటే బోధించే పని ఎంతో ప్రతిఫలదాయకమని నేను భావిస్తున్నాను. అనేక దేశాల్లోని పెద్ద నగరాల్లో ఉండే పాఠశాలల్లో సవాళ్లు ఇంకా విపరీతంగా ఉండవచ్చు. మాదకద్రవ్యాల వినియోగం, నేర ప్రవృత్తి, అనైతిక ప్రవర్తన, కొన్నిసార్లు తల్లిదండ్రులే తమ పిల్లలను పట్టించుకోకపోవడం వంటి కారణాలు పాఠశాల వాతావరణాన్ని, క్రమశిక్షణను తీవ్రంగా భంగపరుస్తాయి.
అందుకే తిరుగుబాటు ధోరణి సర్వసాధారణమైపోతుంది. ఇప్పుడు తలెత్తే ప్రశ్నేమిటంటే, అంతమంది అర్హులైన వ్యక్తులు ఉపాధ్యాయ వృత్తిని ఎందుకు చేపడుతారు? దేవుడు కూడా గురువును పూజించే ముందు పూజించమని చెప్తాడు. మీరు మీ గురువులను స్మరించి ప్రార్థనలకు ముందు వారికి కృతజ్ఞతలు చెబితే మీరు విజయం సాధిస్తారు. కాని మీరు దీన్ని చెయ్యలేకపోతే మీ వని అంతా ఫలించదు. మనం ఎవరి నుండి ఏదైనా జ్ఞానాన్ని పొందామో వారికి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఉపాధ్యాయ దినోత్సవం అనేది కష్టార్జితన్ని ఆపి ప్రకాశవంతమైన భవిష్యత్తు కోసం వారి ప్రయత్నాలకు తగిన విరామమిచ్చే రోజు. ఇది ఉపాధ్యాయుల అంకితభావాన్ని, కృషిని ప్రతిబింబిస్తుంది మరియు వ్యక్తపరుస్తుంది. మనం ఎంత దూరం వచ్చినా లేదా బోధనా పద్ధతులు ఎంత మారినా ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ప్రధాన అంశం మారదు. సాధారణ కార్డు ద్వారా లేదా వ్యక్తిగతీకరించిన వేడుక ద్వారా ఉపాధ్యాయుల పట్ల గౌరవం మరియు ప్రశంసలు ప్రతి సంవత్సరం ప్రకాశిస్తూనే ఉంటాయి. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.